హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, చూడండి నేను ఈరోజు తోలే బండి హ్యాండ్ గేర్.
అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
హ్యాండ్ గేర్ ఎలా ఉంటుంది ఎట్లుంటుందో చూపిస్తా చూసేయండి. చాలా మందికి పెట్రోల్ ట్యాంక్ యాపక్క ఉందో కూడా కరెక్ట్ గా తెలియదు. రోజు తోలుతా ఉన్నా కూడా బండికి ట్యాంక్ యాపక్క ఉండేది ఆ సింబల్ పక్కనే ఉంటది. యారో బండి స్టార్ట్ చేయంగానే మీటర్ ఇలా ఉంటుంది, అనలాగ్ మీటర్.
మార్కు చూ
ఇది ఓల్డ్ వర్షన్ కార్ కాబట్టి ప్లస్ సింబల్ the అంటే చార్లెట్.
ఇది
ఓల్డ్ వర్షన్ రెండు వేల పదమూడు పద్నాలుగు మోడల్. హ్యాండ్ గేర్ చేతి దగ్గర ఉంటది. గేర్ మార్చినాను చూడండి, రివర్స్ చేసినాను. రివర్స్ చేస్తే అట్లా స్క్రీన్ ఉంటది కాబట్టి స్క్రీన్ మీద చూపిస్తది. ఇది ఇది వచ్చి పార్కింగ్, నోటలు, డ్రైవింగ్ మోడ్, ఎం అని ఉంటుంది.
ఎం
ఎం అంటే సింగిల్ గా ఓన్లీ గేర్లు పడకుండా సింగిల్ గా పోతుంది. డి అంటే డ్రైవింగ్ మోడ్, అంటే గేర్లు పడతా పోతా ఉంటాయి. నోటలు, పార్కింగ్, రివర్స్ తెలిసిందే కదా మీకు. చూడండి ఈ పక్కది వచ్చి లెఫ్ట్ సైడ్ లో ఉంటది. సిగ్నల్ కు, వైపరింగ్ కు, లైటింగ్ కు మొత్తం అన్నిటికీ ఒకటే. దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలా, దాంట్లో ఉంటాయి ఆప్షన్లు. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.